ఒంటరిగా ఏడ్చే పరిస్థితికి చేరిపోయిన నిఖిల్ హౌస్ అంతా టార్గెట్ చేస్తుందా లేదంటే హౌస్కి టార్గెట్ అయ్యేలా అవ్వాడా నిఖిల్ అన్నది అర్థం కాలేదు. ఈ రోజు nomination process Bigg Boss TRP పెంచుకునేందుకు మరోసారి నిఖిల్ని బలి చేసుకుంటూ వచ్చేశారు. ఇక నిఖిల్ కోసం సోనియాని రంగంలోకి దింపడంతో సోనియా డైరెక్ట్గా అటాక్ చేస్తూ వచ్చేసింది యష్మి నిఖిల్ రిలేషన్షిప్ పై. ఇక ఆ రిలేషన్షిప్ గందరగోళంగా మారిపోయిందనే విషయం తెలిసిందే. ఇక మనమంతా చూసేసాం ప్రోమోలో లైవ్. ఇక సోనియా రావడం తనకి ఫీవర్గా మారుతుంది అనుకుంటే ఏకంగా ఫిట్టింగ్ పెట్టి వెళ్ళిపోవడంతో నిఖిల్ అయితే సబ్ కాన్షియస్గా మారిపోయాడు. అలానే యశ్వినితో దూరం పెట్టడం వల్ల యశ్విని నిఖిల్ మధ్యన పెద్ద గందరగోళమే మారిపోయింది. ఇప్పుడు బయట ఏం జరుగుతుందో ఏమో, నాకేమీ అర్థం కావడం లేదు అంటూ నిఖిల్ అయితే చాలా బాధపడుతూ కనిపించేశాడు. తిరిగి తిరిగి నాదే తప్పు అవుతుంది, బయట నా కావ్య ఏమనుకుంటుందో లేదంటే ఆడియన్స్ ఏమనుకుంటున్నారో అన్నట్లుగా అయితే భయపడుతూ బాధపడుతూ కనిపించేశాడు నిఖిల్. మరి నిఖిల్ ఈ పరిస్థితికి రావడంపై నిఖిల్దే తప్ప లేదంటే నిఖిల్ సాఫ్ట్ కార్నర్ వల్ల తనకి ఇలా తప్పులు జరుగుతున్నాయి అనేది ఆడియన్స్ తెలియజేయాల్సి ఉంటుంది. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.